ఏ మా మంచి మంచి కొంపలే దమర కొంపరా మంచి మంచి కొంపలే దమర కాపరాయస్ కొంపే దొరక ఏ పైసా నేను ఎన్ని ఏదో ముప్పై వేలు ఇస్తాను నాలుగు వేలు ఇచ్చారు నేనేది అంటారు ముందు అరే ను ఆగు ఆగు ఆరే ఆగు ఆని సంపేస్తా ఇప్పుడు ఎందుకు ఆ ఎందుకు ఏ కొంపలేవా కొంప కాదు వచ్చావ రా నువ్వు నా సంపేస్తా నా చేపర్ యా ఏ నా కత్తిన్న నా ఒప్పం ఎందుకు ఆ కాపరాలు చేశా లేకపోతే నీ పెళ్ళిలు చేస్తానే

ఇంకోటి కాదు కలెక్టర్ మెరిస్ట్ కాదు ఏ ఆడకాల పోయి నన్ను ఏం చేయలేదు ఎందుకు ఎందుకు నా దగ్గర తీసుకోవచ్చు తప్పు మేం చెప్పరా అమ్మా మేము వెళ్ళి కేసు ఏం పెడతాం అనుకుంటున్నా ఈ అబ్బాయి పెళ్లి చేసుకోపోతుంటే ఏమో వచ్చి అడ్డపడుతుంది అడుగు చచ్చిపోతాడు ఎవరు ఈడే ఎవరు నేను సామాన్య ఎక్కడికో ఈ ఊరు కాదు ఇంకో ఊరు కాదు ఏడేళ్ళ చేసుకోవచ్చు రాజస్థాన్ ఇక్కడికి వచ్చాడు కదా వచ్చాక తీసుకెళ్ళి మనం తీసుకొస్తారు ఏదమ్మా

అమ్మ చేతి నొంగరి ఇదిగో మాకు శక్తి చేసిపోయా తోకోలే జగొడతది ఇదిగో మాకు శక్తి చేసిపోయా తోకోలే జగొడతది ఆ వాషింగ్ దా కొడతాల అని జగొడతలారా చెప్పేదంటావా నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు ఆ అమ్మాయిది రాయిస్తాను ఆ అమ్మాయికి దుడు తెలుగు రాదు రే ఏ తెలుగు రాని ఏ దన గానిరా నిమే చెప్పుదో ఏ పరిపెట్నారా లంచ కొడతలారా ను పెట్టవా ను పెట్టుగా ఎవరు నా చెప్పరా చచ్చిపోతే నిమే కేస్ పెడతదా సర్రారా నువ్వు చచ్చిపోతే నిమే కేస్ పెట్టి ఆగు నువ్వు అయిపోయావు మేము మా ఊరం తీసుకొచ్చి కేసి పెట్టిపోతాపుడు అడుగు ఎవరం తీరి బాగు